ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ సమయంలో దయచేసి గమనించండి. ఈ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ప్రాముఖ్యంగా ఈ ఈ యొక్క సమయంలో మనం దేవుని మాటలు కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఆది కాండం ఆరో అధ్యాయంలో నుంచి ఒక వ్యక్తిని గురించి మనం కొన్ని నిమిషాలు తర్కించుకుందాం. అది ఏమిటంటే, ఆదా నోవాహు ఆదాము దగ్గర నుంచి లెక్కేసుకుంటే ఆ ఆరో అధ్యాయంలోకి వచ్చేసరికి కొంతమంది వ్యక్తులు కనిపిస్తారు. వారందరికంటే మరి ఇక్కడ మనకు వచ్చేసరికి దేవుని దృష్టిలో చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు, గొప్పవాడైనటువంటి నోవాహు నోవాహు కుటుంబం మాత్రమే దేవుని దృష్టిలో కనిపించింది. అప్పుడేం జరిగిందంటే, మరి చాలా చక్కనైనటువంటి రీతిగా మనకు నోవాహు కనిపిస్తాడు. నోవాహుతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా, ఈ భూమి మీద ఉన్నటువంటి జనాంగం అంతా కూడా ఘోరమైనటువంటి పాపము చేసి చెడిపోయి ఉన్నారు. వారి యొక్క పాపము నా దృష్టికి ఘోరమాయను. కనుక రాబోతున్నటువంటి దినాలలో నేను భూమి మీదకి జల ప్రళయాన్ని రప్పిస్తున్న నా ప్రజలందరినీ నాశనం చేస్తాను. అయితే నోవాహు ఒక మాట వాడాడు. ఏంటి అంటే, నేను అనుకుంటున్నాను, అదేంటి ప్రభా, వీళ్ళందరినీ నువ్వే కదా తయారు చేస్తావు, వారందరినీ నువ్వే కదా ఫలింపమని చెప్పావు, వారందరినీ అభివృద్ధి చెందమని చెప్పావు, వారందరినీ భూమిని నిండించుకోమని చెప్పావు, భూమిని శోధన చేసుకోమని చెప్పావు కదా అని ఆయన ఉంటాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? లేదు నోవాహు, ఏది నువ్వు చెప్పు, నాకు నీతిమంతుడు అన్నవాడు ఒక్కడు కూడా కనిపించలేదు, యథార్థవంతుడు కనిపించలేదు, న్యాయవంతుడు కనిపించలేదు. అందరూ పాపము చేసి నశించిపోయి నా దృష్టికి ఘోరమైన శాపగ్రస్తులయ్యారు. కనుక నేను జలప్రళయాన్ని పంపిస్తున్న వారందరినీ తీసివేస్తానని చెప్పాడు. అలాంటి స్థితిలో ఏం జరిగింది అని ఆలోచన చేస్తే నోవాహుకి దేవుడు చెప్పిన మాట, నువ్వు వాడను తయారు చెయ్యన్నాడు. చితి సారపు మ్రానుతో. ఆ దినాల్లో రంపా రంపాలు ఉన్నాయేమో తెలియదు కానీ కోత మిల్లులు లేవు కర్రలు కొయ్యటానికి, మిషన్లు లేవు. ఈ దినాలన్నీ ఉన్నాయి. కానీ ఏ విధంగా కష్టపడ్డారు కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడి ఏం చేశారంటే వాడను తయారు చేసేసారు. వాడను తయారు చేశారు, దానికి మట్టికీలు పూసారు, చాలా చాలా హంగామా చేశారు. ఎందుకంటే నీటి మీద తేలియాడితే నీరు అన్నది ఒక్క చుక్క కూడా పడవలోకి రాకుండా అంత జాగ్రత్త పడ్డారు. అలా చేసినటువంటి వాడలోనికి దేవుడు చెప్పిన మాట, గ్రామంలోనికి వెళ్ళి, పట్టణంలోనికి వెళ్ళి ప్రజలందరినీ కూడా దేశ నలుమూలల నుండి కూడా ఎంతమంది నీతిమంతులు ఉంటే అంతమందిని కూడా ప్రతి జాతికి ఇద్దరిద్దరు చొప్పున పడవలోకి రమ్మని చెప్పి అలాగే చెప్పాడు. కానీ నోవాహుని హేళన చేశారు. ఏమైనా తెలుసా? నోవాహు పిచ్చోడు రా, ఆడు ఎర్రుడు, ఎర్రి పోగులుడు, ఆడికి ఏమీ తెలియదు. ఆడు చెప్తున్నాడు, దేవుడు చెప్పాడట, ఈడు విన్నాడట. అదంతా అబద్ధం. వాడు చెప్పేది మనం వినాలి, అంతే. ఇప్పుడు మనం ఎర్రులమి అని చెప్పేసి వీళ్ళందరూ నోవాహుని ఎగతాళి చేశారు, ఎటకారం చేశారు, అపహాస్యం చేశారు. అలాంటి స్థితిలో నోవాహు ఏం చేశాడంటే, ఇక వీళ్ళతో మనకు అనవసరం, అందుకే దేవునికి కోపం వచ్చింది అని ఆలోచన చేసి దేవుడు నోవాహు ఏం చేశాడంటే తన భార్య బిడ్డలతో సహా మనమల మనవరాళ్ళతో సహా వారిలో ప్రవేశించారు. ప్రతి జంతువులో నుంచి కూడా రెండేసి, అంటే ఒక మగ ఒక ఆడ చొప్పున పడవలో ప్రవేశించడం. చివరికి దేవుడిచ్చిన సమయం గడిచిపోయింది. పడవకి ఆ వాడికి ఆయనే తలుపేశాడు. తలుపేసే బాధ్యత దేవుడు తీసుకున్నాడు. దేవుడే తలుపు తీయాలి మరలా. అయితే ఆ విధంగా తలుపుని మూసేశాడు. వర్షం పడుతూ ఉంది. ఒక దినం, రెండు దినాలు, మూడు దినాలు అయిపోయి నీరు ఇంచి రెండించులు, అడుగు రెండు అడుగులు, మూడు అడుగులు, పది అడుగులు, ఇలా మొత్తం కొండలతో సహా నదులన్నీ కూడా మొత్తం మునిగిపోయేవి. ఇప్పుడు ఏమైందో తెలుసా? వృక్షాలు మునిగిపోయి, కొండలు మునిగిపోయి ఒకే ఒక్క కొండ కనిపిస్తుంది, అరారాతు కొండ. ఆ ఒక్క కొండే కనిపిస్తుంది. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో అదే నెరవేర్చాడు. అక్కడ మొత్తం భూమి మీద ఉన్నటువంటి సమస్తము కూడా నాశనం అయిపోయింది, ప్రజలు చనిపోయారు. కానీ నేను అనుకుంటాను, నోవాహు ఎంతగానో దేవుని రిక్వెస్ట్ చేశాడు, ప్రభువా వారిని క్షమించు, వారి తరపు నేను క్షమాపణ చెప్తున్నాను, ఇక ముందైనా వారు మనసు మార్చుకుంటారు. నో, దేవుడు అంగీకరించలేదు. నా మనసు మార్చడానికి నీకు హక్కు లేదు, నీ మనసు మార్చడానికి నాకు హక్కు ఉందని అడిగాడు దేవుడు. ఆ విధంగా జనాలందరినీ కూడా మొత్తం స్మాస్ మటాస్ అంటే అందరూ చనిపోయారు. ఒక నోవాహు ఫ్యామిలీ కుటుంబం మాత్రమే మిగిలింది. ఆ కుటుంబం ద్వారా మరలా దేవుడు ఏం చెప్పాడంటే, నీవు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకో. ఆ ఆశీర్వాదం మరలా ఇక్కడికి వచ్చింది. ఎక్కడ? ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి ఆరో అధ్యాయం చివరిలోనికి, అంటే ఏడో అధ్యాయం మొదట్లోనికి ఈ వచనం మరలా తీసుకొచ్చి ఆ యొక్క నోవాహుకు అప్పగించాడు. నోవాహు కుటుంబం ఫలించింది, అభివృద్ధి చెందింది. కానీ నోవాహుతో దేవుడు ఒక వాగ్దానం తీసుకున్నాడు, ఇక ఎన్నడూ కూడా భూమి మీదకి జల ప్రళయాన్ని తీసుకురాను అనే నిబంధన చేయించుకున్నాడు. ఆ నిబంధనకు గుర్తుగా నేడు ఎటువంటి వర్షం పడినా, ఎటువంటి తుఫాన్లు వచ్చినా, ఎటువంటి జల ప్రళయాలు వచ్చినా, యావత్ ప్రపంచం అంతా నాశనం అయిపోవటం లేదు. కానీ ఆ దినము అక్కడ అలా జరిగింది, ఈ దినమే జరుగుతుంది. ఏదో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే జల ప్రళయం జరుగుతూ ఉందంటే ఏదో ఒక జిల్లా, రెండు జిల్లాలు, మూడు జిల్లాలు, అంతకుమించి రాష్ట్రాలు కానీ దేశం కానీ పోవడం అక్కడ మనకి కనిపించడం లేదు. జిల్లాల వారీగా ఏదో కొద్దిగా గొప్ప పోతున్నాయి అంతే తప్ప మిగతా ఏమీ కూడా కాదు. అలాగే మనకు ఉదాహరణగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఆ ప్రాంతంలో దివిసీమ కొల్లేరు అయిపోయింది, కొంత ప్రాంతమే. అలాగే ఇప్పుడు మళ్ళా గత నెలలో కొల్లేరు ప్రాంతం, మళ్ళా దివిసీమ, విజయవాడ, కొల్లేరు ఇవే పోయేవి. అలాగనే రెండు వేల ఆరులో మరి ఆ యొక్క ఇండోనేషియాలో వచ్చినటువంటి సునామీ కారణంగా కొన్ని ప్రాంతాలు పోయాయి అంతే తప్ప యావత్ ప్రపంచ భాగం అంతా కూడా ఇప్పుడు కూడా జల ప్రళయానికి గురి కావడం లేదు. అలాగే భూకంపానికి కూడా గురి గురి కావడం లేదు. అలాగే ఏకదం సునామీ వచ్చి మొత్తం పోవడం లేదు. ఏ కొన్ని కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ అక్కడక్కడ పోతున్నాయి అంతే. ఎందుకంటే దేవుడు నోవాహుతో చేసిన నిబంధన, ఆ నిబంధనకు గుర్తుగా నేడు ఆకాశంలో ఇంద్రధనస్సు అనబడినటువంటి ఒక గుర్తు మనకు కనిపిస్తుంది. అంటే ఇక వర్షం పడదు, ఇక నాశనం జరగదు, ఇక జలప్రలయం రాదు. దానికి గుర్తు నోవాహుతో చేసిన నిబంధన. ఈ దినాన్న మనం ఏం ఆలోచిస్తూ ఉన్నాం? అటువంటి జలప్రలయం నీ కుటుంబంలో వస్తే నీ పరిస్థితి ఏంటి? వస్తున్నాయా లేదా నువ్వు ఒక్కసారి ఆలోచించు. అటువంటి జలప్రలయాలు అంటే నీ ఇంట్లో, నీ కుటుంబం మధ్యలో, మీ ఇంట్లో వస్తున్నటువంటి సమస్యలతో అటువంటి ప్రళయాలు వస్తున్నాయా లేదా ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని సంఘం. అటువంటి ప్రళయాలు వచ్చినప్పుడు నీ కుటుంబంలో నీవు నీ భార్య తప్ప నిన్ను విడిచి నీ బిడ్డలందరూ పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆనాడు వచ్చినటువంటి జల ప్రళయం కంటే ఈనాడు జరుగుతున్న ఈ కుటుంబ ప్రళయమే ఎక్కువైపోయింది. ఈ విషయాన్ని నువ్వు గమనించాలని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. దేవుడు తన మాటలు మీ హృదయాంతరాలలో ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.